11. దేశంలో మొట్టమొదటి గ్రీన్ రైల్వే స్టేషన్ ఏది? మున్వాల్. 12. ప్రపంచ జనాభాలో భారతీయ జనాభా శాల అభివృద్ధి 17.5%. 13. భారత వ్యవసాయ పరిశోధనా సంస్థ ఎక్కడ ఉంది? న్యూఢిల్లీ. 14. భారతదేశంలో మొదటి జాతీయ జల మార్గం ఏది? అలహాబాద్ హల్దియా. 15. భారత భూ సరిహద్దు పొడవు ఎంత? 15,200 కిలోమీటర్లు. 16. పోడు వ్యవసాయం ప్రాచుర్యంలో ఉన్న రాష్ట్రం? అసోం. 17. ఈ కింది వానిలో ఏది త్వరితంగా సంభవించు విపత్తు? భూకంపాలు. 18. ఈ క్రింది వానిలో ఏది భౌమ సంబంధమైన వైపరీత్యం? అగ్నిపర్వత పేలుళ్ళు. 19. పుట్టుక ఆధారంగా ఈ కింది వానిలో ఏది నిరూపకారక విపత్తు? భూకంపం. 20. ప్రపంచం బ్యాంకు నివేదిక ఆధారంగా భారతదేశంలో విపత్తుల వలన కలుగు ఆర్థిక నష్టం GDP 2%.